M NEWS కి స్వాగతం. భావి పౌరుల్ని ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దే దేవాలయం వంటి కేశవరం జిల్లా పరిషత్ హైస్కూల్ ఆవరణం అసాంఘిక కార్యక్రమాలకు అడ్డాగా మారింది. హైస్కూల్ స్థలంలో ఆక్రమణతో కొందరు పాగా వేశారు. ఈ ఆక్రమణలు తొలగించేందుకు గత కొన్నాళ్లుగా వీడు మన పార్టీ వాడిని అవతలి వాడు మరో పార్టీ వాడిని అధికార ప్రతిపక్ష ప్రజా ప్రతినిధులు రెండు నాలుకల ధోరణితో వ్యవహరిస్తున్నారు. హైస్కూల్ ప్రహారీ గోడ నిర్మించాలని గ్రామస్తులకు కోరిక ఉన్నా ఎవరూ ముందుకు రాని పరిస్థితి ఏర్పడింది. దీంతో గ్రామానికి చెందిన వల్లూరి శ్రీవాణి అనే మహిళ కొన్ని నెలలుగా ఎంతో పోరాటం చేసింది. ఆయన నాయకుల్లో చలనం లేకపోవడంతో గత ఇరవై ఒక్క రోజులుగా హైస్కూల్ వద్ద శాంతియుతంగా రిలే నిరాహార దీక్షను చేపట్టింది ఆమె. గత ఇరవై ఒక్క రోజులుగా ఆమె చేస్తున్న దీక్షకు గ్రామస్తుల నుండి ఎటువంటి సంఘీభావం ప్రకటించకపోవడం విడ్డూరంగానే ఉంది. వారికి కులం అడ్డు వస్తుందో లేక రాజకీయం అడ్డు వస్తుందో మరి. వివరాల్లోకి వెళ్తే MANDAPETA మండలం కేశవరం జిల్లా పరిషత్ హైస్కూల్ కు విశాలమైన ఖాళీ స్థలం ఉంది. హైస్కూల్ కు చెందిన ఖాళీ స్థలంలో కొంతమంది ఆక్రమించి నిర్మాణాలను చేపట్టారు. ఈ హైస్కూల్ కు రక్షణ గోడ లేక ఆక్రమణతో పాటు అసాంఘిక కార్యక్రమాలకు అడ్డాగా మారింది. గతంలో గ్రామ నాయకులు, పెద్దలు ఈ హైస్కూల్ కు రక్షణ కూడా నిర్మించాలని స్థానిక శీతల పానీయాల సంస్థ కోకా కోలా కంపెనీ యాజమాన్యాన్ని సంప్రదించారు. దీంతో కోకా కోలా కంపెనీ యాజమాన్యం ఒక పక్క ప్రహారీ గోడ నిర్మించింది. మిగిలిన మూడు వైపులా ప్రహారీ గోడ నిర్మించేందుకు హైస్కూల్ స్థలం సర్వే చేసి తమకు అప్పగిస్తే మిగిలిన ప్రహారీ గోడ నిర్మాణం పూర్తి చేస్తామని కోకా కోలా కంపెనీ యాజమాన్యం కొన్నేళ్లుగా ఎదురు చూడడం తప్ప ఏమి చేయలేని పరిస్థితి వారిది. దీంతో ప్రహారీ గోడ లేక హైస్కూల్లో క్లాసులు జరుగుతున్న సమయంలో అల్లరి మూకలు మోటార్ బైక్ రైడింగ్లు చేయడం పరిపాటిగా మారింది. అలాగే అసాంఘిక కార్యక్రమాలకు అడ్డాగా కూడా మారింది. హైస్కూల్ ఖాళీ స్థలంలో ఉన్న ఆక్రమణ తొలగించాలని నిస్సహాయ స్థితిలో కేశవరం గ్రామ ప్రజా ప్రతినిధులు ఉండడం విశేషం. వేలాది మంది విద్యార్థులు చదువుకునే ఈ దేవాలయం పట్ల అధికార ప్రతిపక్ష నేతలు నిద్రావస్థలో ఉండడం విశేషం. కాగా గ్రామ పెద్దలు కూడా మాకెందుకులే అని అనుకోవడంలో మరో విచిత్రం. హైస్కూల్ విద్యార్థులకు ఉపయోగపడేలా ప్రహారీ గోడ నిర్మించాలని, అలాగే ఆక్రమణల్ని తొలగించి సర్వే చేసి కోకోకోలా కంపెనీకి అప్పగించాలని గ్రామానికి చెందిన మహిళ వల్లూరి శ్రీవాణి గత కొన్ని నెలలుగా ప్రజా ప్రతినిధులకు మొరపెట్టుకున్న చెవిటివాని ముందు శంఖం ఊదినట్లుగా కేశవరం గ్రామ నాయకుల పరిస్థితి ఏర్పడింది. దీంతో ఈ సమస్యకు పరిష్కారం ఏదో ఒకటి చేయాలని శ్రీవాణి హైస్కూల్ కు రక్షణ గోడ నిర్మాణం వెంటనే చేపట్టాలని గత ఇరవై ఒక్క రోజులుగా హైస్కూల్ వద్ద శాంతియుతంగా రిలే నిరాహార దీక్షను చేపట్టింది ఆమె. అయినా సరే గత ఇరవై ఒక్క రోజులుగా ఆమెకు సంఘీభావం తెలపని కేశవరం గ్రామ అధికార ప్రతిపక్ష నాయకులతో పాటు గ్రామస్తులు తనకు ఎవరు సంఘీభావం తెలిపినా తెలపకపోయినా తన పోరాటం ఆగదని వల్లూరి శ్రీవాణి M NEWS తో అన్నారు. తన స్వార్థం కోసం కాకుండా గ్రామానికి చెందిన హైస్కూల్ అభివృద్ధి కోసం తాను పోరాటం చేస్తుంటే సంఘీభావం తెలపకపోవడం అటుంచి హేళన చేస్తూ ఉన్నారని ఆమె ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కేశవరం గ్రామస్తులు తన పోరాటానికి సంఘీభావం తెలపకపోయినా ద్వారపూడి గ్రామానికి చెందిన కొంతమంది యువకులు తనకు సంఘీభావం తెలిపి తనతో ఒకరోజు దీక్షలో కూర్చున్నారని ఆమె పేర్కొన్నారు.
ఏది ఏమైనా హై స్కూల్ కు రక్షణ గోడ నిర్మించేంత వరకు తన పోరాటం ఆపేది లేదన్నారు. గ్రామస్తులు తనతో కలిసి వస్తే హైస్కూల్ ప్రహారీ గోడ నిర్మాణానికి ఇప్పటికే బాటలు పడేవన్నారు. కేశవరం గ్రామస్తులు తన ఆవేదనను ఎప్పటికీ అర్థం చేసుకుంటారో వేచి చూస్తానని శ్రీవాణి తెలిపారు. ఇప్పటికన్నా శ్రీవాణి చేస్తున్న పోరాటానికి గ్రామస్తులు అండగా నిలుస్తారని ఆశిస్తూ అదే పాఠశాలలో చదువుకున్న పూర్వపు విద్యార్థిగా నా ఆవేదన కూడా వెల్లిబుచ్చుతూ శ్రీవాణికి నా సంఘీభావం ప్రకటిస్తున్నాను. కేశవరం గ్రామ పౌరుడిగా M news Suryaprakash.
నమస్కారం అండి. నా పేరు వల్లూరు శ్రీవాణి. ఈ నిరాహార దీక్ష ఎందుకు మొదలుపెట్టానంటే హై స్కూల్ గోడ లేకపోవటం వల్ల అందులో అసాంఘిక కార్యకలాపాలన్నీ కూడా చేస్తున్నారు. మత్తు పానీయాలు సేవించడం, మందు తాగటం, బాటిల్ పగలగొట్టి అక్కడ వేయటం, పిల్లలకి క్లాసులు జరిగేటప్పుడు బైకులు వేసుకుని రైడింగ్కి వెళ్ళినట్టు సౌండ్ చేసుకుంటా వెళ్ళడం, పిల్లలు వెళ్ళేటప్పుడు వాళ్ళ కామెంట్లు చేయటం, ఇలాంటి బ్లాక్ బోర్డుల మీద బూతు పదాలు రాయడం, ఇలాంటివన్నీ కూడా చేస్తున్నారు. అందుకే ఊళ్ళో నాయకులందరినీ కూడా దయించి ముందుకొచ్చి ఆ గోడ నిర్మించమని అడుగుతున్నాను. అందుకోసమే నేను చిత్తశుద్ధితో చేస్తున్నాను. నేను ఏమి ఆశించి చేయట్లేదు, పిల్లల భవిష్యత్తు ఆశించే నేను ఈ దీక్ష చేస్తున్నాను. కోకోకోలా వాళ్ళ గ్రాంట్ రెడీగా ఉంది కాబట్టి, సర్వే కూడా అయిపోయింది కాబట్టి మీరు ముందుకొచ్చి గోడ కట్టిస్తే పిల్లల భవిష్యత్తు బాగుంటుంది. ఎవరి పిల్లలైనా పిల్లలే కదా, మన పిల్లలు కాదు కదా అని మనం అనుకోవడం కరెక్ట్ కాదని చెప్తున్నాను. అయినా కూడా ఎందుకు ముందుకు రావట్లేదో అర్థం కావట్లేదు. మరి నాయకులుగా పేరు సంపాదించుకున్నారు కానీ ఒక మంచి పని కూడా చేసింది ఎక్కడ కనపట్లేదు. ఇది ఒక మంచి కార్యక్రమము, దీన్ని చేసినట్టయితే ఊళ్ళో అందరికీ ఉపయోగము, పిల్లల భవిష్యత్తు ఎంతో బాగుంటుంది. వాళ్ళకి ఎనిమిది చదివే వాళ్ళకు కూడా ఈ రెండు లైన్లు తెలుగు పదాలు చదవ చదవడం రావట్లేదు. దయచేసి మీరు ముందుకొచ్చి ఆ గోడ నిర్మిస్తే మీకు పాదాభివందనాలు తెలియజేసుకుంటారని చెప్తున్నాను. ఇంకొక విషయం, పార్టీ పార్టీలకు అతీతంగా అందరూ ముందుకొచ్చి పనిచేయాలి. మరి ఈగోలు అడ్డొస్తున్నాయా ఏంటి అనేది నాకు అర్థం కావట్లేదు. దయచేసి మీ ఈగోలన్నీ కూడా పక్కన పెట్టి ఈ పిల్లల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని దీనిపైన రాజకీయం చేయకండి. వాళ్ళ భవిష్యత్తును ఎందుకు పణంగా పెట్టి మీరు రాజకీయం చేస్తున్నారో నాకు అర్థం కావట్లేదు. మీరు అందరూ కలిసి రావాలని కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరూ కూడా స్పందించాలి. మీరు ఎందుకు స్పందన లేకుండా ఉన్నారు? నేను ఈరోజు ఊర్లో కూర్చున్నాను కానీ నాకు శ్మశానంలో కూర్చున్న ఫీలింగ్ ఉంది. ఇరవై ఒక్క రోజు అయింది నేను ఇప్పటికి కూర్చొని, కానీ శ్మశానంలో కూర్చున్న దెయ్యాలన్నా నాకు సపోర్ట్ చేసినాము. పక్క గ్రామం నుంచి వచ్చి పిల్లలు సపోర్ట్ చేశారు. ఈ ఊళ్ళో మీరు చదువుకున్నారు, ఈ స్కూల్లో ఈ స్కూల్లో చదువుకొని ఈరోజు ఈ స్థాయిలో ఉన్నారు. మరి మీ స్థాయిని, మీ చదువుని, మీ జ్ఞానాన్ని ఎందుకు మర్చిపోతున్నారో నాకు అర్థం కావట్లేదు. దయచేసి మీరు తప్పకుండా ముందుకు రావాలి.
ముందుకు రమ్మని ఆశిస్తున్నాను. గోడ నిర్మించండి. నా ఇంటికి గోడ కట్టమంటలేదు, నాకు ఏదైనా లాభం చూపించండి అంటలేదు, పార్టీలో ఏదైనా పదవి ఇవ్వండి అని అడగట్లేదు. నాకు పదవి వద్దు. నేను ఒకసారి అడిగే తప్పు చేశానని ఫీల్ అవుతున్నాను. నాకు పదవి అనేదే వద్దు. పదవి కోసం పాకులాడట్లేదు, పిల్లల భవిష్యత్తు కోసమే పాకులాడుతున్నాను. ఇది ఎన్ని రోజులైనా ఆ గోడ కట్టే వరకు మాత్రం ఈ నిరాహార దీక్ష మానేది లేదు. ఆఖరికి నా ప్రాణాలు ఇక్కడ పోయినా సరే సంతోషమే. మీరు అర్థం చేసుకుని ముందుకు వస్తే బాగుంటుందని నేను ప్రార్థిస్తున్నాను.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ను సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.